ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును. 138వ సంకీర్తన 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వించిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఆదరించుటకు మీ పట్ల దేవుడు వాంఛ కలిగి ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును అని సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, ప్రభు నిజముగా దీనులను ఆదరిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ధైర్యముగా ఉండండి. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు తక్కువ స్థాయిలో ఉన్నారని ఆలోచన కలిగి చింతిస్తున్నారా? అయితే నిరుత్సాహపడకండి. ఎందుకంటే మీరిప్పుడు తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ మీరు ప్రభువైన యేసు క్రీస్తును చూసి ఆయన అడుగుజాడలను అనుసరించినప్పుడు ఆయన మీ వద్దకు వచ్చి మీరు నివసించే లేదా మీరు పనిచేసే ప్రాంతములోనే మిమ్మల్ని ఘనపరిచి మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు ఎదుగునట్లు చేస్తాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్లే శక్తి మన ప్రభువునకు మాత్రమే ఉన్నది. అయితే ఈ ఔన్నత్యము మీ జీవితములో జరగాలంటే పరిశుద్ధ లేఖన భాగము ప్రకారము మీరు యేసు క్రీస్తు అడుగుజాడలలో నడవాలని ఆయన పిలుపునిచ్చున్నాడు. అలాగైతే ప్రభువైన యేసు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు? మన ప్రభువైన యేసు ఈ భూమి మీద నడిచినప్పుడు ఆయన చాలా దీన మనసు గలవాడై ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుటకు విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోవడం లేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్నవారిలో గాని ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా చెప్పబడి ఉన్నది. ప్రియులారా, ఆ విధముగానే వినయ మనస్కుడు ఘనత నొందును అని కూడా చెప్పబడి ఉన్నది. ప్రియులారా, గర్వము ఎంతగా పతనానికి దారితీస్తుందో ప్రభువే పరిశుద్ధ లేఖన భాగములో ఉపమాన రీతిగా మనకు తెలియజేశాడు. తండ్రి చాటున ఎంతో చక్కగా ఎదుగుచున్నవాడు అన్ని సమృద్ధిగా ఉండటము వల్ల కష్టమంటే అలకంటే ఏమిటో తెలియనివాడు గర్వించి తండ్రి ఆస్తిలో సగభాగమును తీసుకొని అంతటిని సమకూర్చుకొని దూరదేశమునకు పోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసుకున్నాడు. ఆస్తి అంతా ఖర్చు అయిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు ఏర్పడగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరి పందులను మేపే పనిని చేయడము ప్రారంభించాడు. గమనించండి, ఎవని గర్వము వానిని ఎంతగా తగ్గిస్తుందో కదా. గొప్ప ఆస్తిపరుడై ఏ కొదువ లేకుండా తండ్రి చాటున హాయిగా సంతోషముగా జీవిస్తున్నవాడు చెడు సహవాసాలకు పోయి ఇంకా ఏదో అనుభవిద్దామని తన వాటా ఆస్తి అంతా తీసుకొని పోయి చివరకు తన ఇంట్లో ఉన్న కూలివాండ్రు సమృద్ధిగా ఉన్నారని తెలుసుకున్నాడు. అంటే కూలి వాళ్ళకంటే కూడా తన పరిస్థితి ఎంతగా దిగజారిందో చూడండి. ప్రియులారా, ఎంతటి వాడినైనా గర్వము నాశనమునకు పతనానికి నడిపిస్తుంది. అయినా గర్వించటానికి వాని దగ్గర ఏముంది? తండ్రి కష్టపడి సంపాదించిన ఆస్తి ఆయన ఎంతో కట్టుబాట్లతో ఉండి పొదుపుగా జీవిస్తూ అంత ఆస్తిని సమకూర్చాడు. దానిని చూసి గర్వించటము తప్ప తండ్రితోనే ఉండి తండ్రి పనిలో సహాయపడి ఉన్నట్లయితే ఇంకా ఎంతో అభివృద్ధి చెందేవాడు. కాని గర్వముతో తండ్రికి దూరమయ్యాడు. ప్రియులారా, చాలా మట్టుకు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనలో అదే పరిస్థితి. దేవుడిచ్చిన ఆస్తి అంతస్తులు, చక్కని కుటుంబము, మంచి ఉద్యోగము, చక్కని భార్యా పిల్లలు, మంచి తల్లిదండ్రులు, అన్నీ సరిగా జరిగిపోతూ ఉన్నప్పుడు నాకేంటి, నేను గొప్పవాణ్ణి, నేను పట్టిందల్లా బంగారమే అనుకుని గర్వించి అన్నీ చేసి వాటిని అనుభవించటానికి ఆరోగ్యమును ఇచ్చిన దేవుని మరిచిపోయి, దేవుని కట్టడలు నిబంధనలు మరిచిపోయి లోక అలవాట్లకు, వ్యసనాలకు ఒకవేళ బానిసలై జీవితాలను చెల్లచెదురు చేసుకుంటున్నవారు అనేకులు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన నీకు గర్వము లేకపోవచ్చు, కానీ నీవు గర్విష్ఠులతో తిరగకూడదని కూడా వాక్యము సెలవిచ్చినది. ప్రియులారా, గర్విష్ఠులతోనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్యపెట్టక యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు అన్న వచనము ప్రకారము గర్విష్ఠులు త్రోవ విడిచి తల్లిదండ్రులను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్లను, భార్య పిల్లలను పట్టించుకోక, పెద్దలను గౌరవించక విచ్చలవిడిగా జీవిస్తుంటారు. ముందు వారి పోకడలు బాగానే ఉంటాయి, కానీ చివరికి పతనానికి దారితీస్తాయి. ప్రిలారా, తప్పిపోయిన కుమారుని గురించి విన్నారు కదా. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు కూడా ఆ పరిస్థితిలో ఉన్నావేమో, జాగ్రత్త. ఎందుకంటే తప్పిపోయిన కుమారుని పరిస్థితి ఎక్కడి వరకు వచ్చిందో నీకు బాగా తెలుసు. అందుకే జాగ్రత్త పడు. ఎందుకంటే గర్విష్ఠులతో సహవాసము ఉండుట వల్ల వారు చేసిన చెడు పనులను కూడా నీవు కూడా భాగస్థుడవైతే శిక్షకు అర్హుడవవుతావు. దేవుణ్ణి నమ్మి ఆయన పరిశుద్ధ వాక్యానుసారముగా జీవిస్తే అది నీకు, నీ కుటుంబానికి గొప్ప ధన్యతగా మారుతుంది. మా నాలుక చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభువెవడని వారనుకొందురు. అయితే యెహోవా ఇచ్చకములాడు పెదవులనన్నిటినీ, బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును అని పరిశుద్ధ లేఖన భాగములో మనకు హెచ్చరించినట్లుగా మనము గమనించగలము. కారణం, గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు దేవునికి అసహ్యమైనవి. కాబట్టి లోకులు చెడుతనమును బట్టి, లోకుల చెడుతనమును బట్టి, దుష్టుల దోషమును బట్టి నేను వారిని శిక్షించబోచున్నాను. అహంకారుల అతిశయము మాన్పించెదను, బలత్కారుల గర్వమును అణిచివేసెదను అని దేవుడు పరిశుద్ధ లేఖన భాగములో మనకు స్పష్టముగా తెలియజేశాడు. ప్రియులారా, భక్తిపరులలో కూడా కొంతమందిలో గర్వము కనబడుతుంది. నేను చాలా భక్తిపరుడను, బుద్ధిమంతుడను, మంచివాణ్ణి, సిగరెట్టు తాగను, మందు తాగను, వ్యభిచరించను, దొంగతనము చేయను, అబద్ధమాడను, దైవాజ్ఞలన్నీ పాటిస్తాను, ఉపవాసముంటాను, దినమునకు ముమ్మారు ప్రార్థిస్తాను, అన్యాయము చేయను, సుంకరి వంటి వాడను కాను అని గర్వముగా దేవునితో చెప్తారు. ఇది ప్రార్థన కాదు, మేమెంత మంచివారమో చూడు అని దేవునితో గర్వంగా చెప్పేవారు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీలో ఎవరైనా ఇటువంటి స్వభావము కలవారేమో ఒక్కసారి మీ జీవితాలను పరీక్షించుకోవాలని ప్రార్థనాపూర్వకముగా నేను మిమ్మలను కోరుకొనుచున్నాను. ఎందుకంటే వారి గర్వము వలన మనుషులనే గాక చివరకు దేవునిని కూడా గుర్తించలేకపోతున్నారు. సర్వసృష్టికర్తనే గుర్తించలేకపోతున్నారు. మాకన్నీ తెలుసు, అంత తెలుసు, మేమే గొప్ప అనుకుంటూ చివరకు ప్రభునే గుర్తించలేక ప్రభుతోనే వాదములు పెట్టుకుని చివరకు ఆయనను సిలువకు అప్పగించారు. ఇది గర్వాంధకారముతో చేసిన పని అయినా ప్రభు క్షమించాడు. ప్రభు క్షమించుటకు సిద్ధముగా ఉంటాడు. గర్విష్ఠులు పోట్లాటకు సిద్ధముగా ఉంటారు. ఇంత సందు ఎప్పుడు దొరుకునా అని చూస్తూ ఉంటారు. గర్విష్ఠులలో మానవత్వం అనేది బొత్తిగా ఉండదు. అహంకారముతో నిండి ఉంటారు. తల్లిదండ్రులంటే గౌరవముండదు, దేవుడంటే భక్తి ఆసక్తి ఉండదు. అంతేకాదు, వారు చేస్తే పని లోకమంతటికీ తెలియాలి అన్నట్లు చేస్తుంటారు. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికాడు. అందుకే పరిసయ్యుని కంటే సుంకరి నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా యేసు క్రీస్తు అడుగుజాడలను అనుసరించి నిదానముగా నడిస్తే మీరు కూడా ఘనపరచబడతారు.
మరి ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళబడతారు. నిదానమైన నడక అంటే ఏమిటి అని మనము ఆలోచన చేస్తే, నిదానమైన నడక అంటే మిమ్మల్ని మీరు రిక్తులను చేసుకొనుటయే. పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణమును పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను అని తెలియజేయబడినది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు మీ జీవితాన్ని మీరే పరిశీలన చేసుకోవడానికి ఇదే సమయం. మీరు ప్రభు ముందు మరి మనుషుల ముందు విధేయతతో తగ్గింపుతో ఉన్నారా? ఆయన యొక్క దీనత్వమును మీకు దయచేయమని ప్రభువును వేడుకోండి. అప్పుడు పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్థకమగును అని చెప్పబడినట్లుగానే యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క సంపూర్ణత మీ హృదయాలను మరియు మీ జీవితాలను నింపినప్పుడు అవాంఛిత విషయములన్నీ కనుమరుగైపోతాయి. వినయము ఎల్లప్పుడూ మీ జీవితంలో దేవుని అనుగ్రహాన్ని తీసుకొని వస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నుండి మీ జీవితాలను దీనత్వముతో దేవుని హస్తములకు సంపూర్ణముగా సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా మీ దీనత్వమును చూసి ఆయన మీకు ప్రతిఫలమిచ్చి మిమ్మును ఆదరించి మిమ్మును ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. కాబట్టి దేవుని కృప వల్ల మనము ఎంతగా హెచ్చింపబడినా గర్వము మనలోనికి రాకుండా పరలోక సేనల ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించున్న దేవుణ్ణి స్తుతించుచు కొనియాడుచు ఘనపరుచుచు ఉండేటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. అయ్యా, ఈ పరిశుద్ధ దినము మీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. ప్రభువా, ఈరోజు కూడా మమ్మను మేము నీ సన్నిధి ఎదుట తగ్గించుకొని నీ కృపను పొందుటకు, మా జీవితములో నీ అనుగ్రహమును పొందుటకు కృపను అనుగ్రహించుము. ప్రభువా, మమ్మను మేము ఈ భూమి మీద రిక్తులనుగా చేసుకొనుటకు మాకు అటువంటి దీనత్వము గల హృదయమును దయచేయము. ప్రభువా, మేము నీలో సంపూర్ణముగా నింపబడి ఉండుటకు మాకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవములు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని ముట్టి శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి సమాధానాలు ఆ కుటుంబాలలో కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ మేఘాలు కమ్ముకొని అశాంతి అసమాధానము నెలకొని ఉందో ఆ ప్రాంతాల్లో, ఆ దేశాల్లో మీరుండి ప్రజల మధ్య శాంతి సామరస్యాలను కలిగించి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని వారి జీవితములో, వారి కుటుంబములో, వారి దాంపత్య జీవితములో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.